హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, మేము ఇంతకుముందు తీసాను కదా వ్లాగ్, చేను కాడి వ్లాగు. ఇది సెకండ్ కంటిన్యూ అండి. పోయిన వ్లాగ్లో ఏంటంటే మేము పత్తి పొరక అలాగే కంది పొరక అన్నీ సాఫ్ చేసేసి కాలబెట్టాము కదా. ఇది నెక్స్ట్ సెకండ్ డే. ఇది మిగిలిన కట్టెలు సరిగ్గా కాలకపోయేసరికి రేగు తుప్పలు గిట్లా మిగిలినవన్నీ కొట్టేసి వెళ్ళిపోయాము. ఆ రోజు ఎక్స్ట్రా ఉన్నాయన్నీ మళ్ళీ ఒక దగ్గర వేసి కాల్చాము. పుల్ల కూడా ఉండకూడదు కదా, పుల్లలన్నీ వేసి కాల్చామండి. ఎందుకంటే ట్రాక్టర్ వస్తుంది, ట్రాక్టరు వచ్చి దున్నడానికని పుల్లలు ఇట్లా ఏం లేకుండా అన్నీ ఒక దగ్గర వేసేసి కాల్చాము. ఇంకా కొన్ని రేగు తుప్పలు కూడా ఉండేది, రేగు తుప్పలు కూడా వేసేసి కాల్చాము. వీడు మా మిన్నుగాడు ట్రాక్టర్లో సాంగ్ వస్తే డ్యాన్స్ చేస్తుంది, మా జున్నుగాడేమో ఆడుకుంటున్నాడు. వాళ్ళకి క్లాత్ వేసేసి ఉంటే వాళ్ళు ఆడుకుంటున్నారు, మేము మా వర్క్ చేసుకుంటున్నాము. ఇది ఇక్కడతోటి పుల్లలు ఇదంతా కాలబెట్టి అంతా సాఫ్ చేసేసామండి. ట్రాక్టర్ ఆ రోజు వస్తుందని
ఆఫ్టర్నూన్ వెళ్ళి ఈవినింగ్ దాకా చూసామండి. 6-7 ఆ టైం దాకా, నైట్ అయిపోయింది. ఆ టైం దాకా చూసాము. బట్ ఆ రోజు ట్రాక్టర్ రాలేదు దున్నడానికి. చాలాసేపు వెయిట్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి దున్నింది. ఫస్ట్ ఫ్లవ్ దున్నించిన తర్వాతకి ఒక 1 వీక్ అలా తర్వాతకి ఫల్టర్ కొట్టించాము. ఎందుకంటే పోయిన ఇయర్ చాలా పంట అనేది చాలా నష్టం వచ్చి గడ్డిలోనే పోయింది కదా, అందుకని ఫస్ట్ ఫ్లవ్ కొట్టి తర్వాతకి ఫల్టర్ కొట్టించాము. తర్వాతకి క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ పత్తి గింజలు పెట్టే వీడియో కంటిన్యూయేషన్ అవుతుంది. నేను ఆ వీడియో ఈ వీడియో కలిపి అప్లోడ్ చేశానండి. ఎందుకంటే ఇది 2 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుందని పత్తి గింజలు పెట్టే వీడియో కూడా దీంతో పాటుగా కంటిన్యూషన్ చేశాను. ఇది స్టార్టింగ్ మేము ఇది దున్నిన తర్వాతకి చూడండి ఈ విధంగా అయిపోయింది. ట్రాక్టర్ వచ్చి దున్నినప్పుడు వీడియో తీయడానికి వీలు కాలేదు. నేను చేను కాడికి వెళ్ళలేదు, మా చిన్న ఒక్కడే వెళ్ళాడు కాబట్టి తను కూడా తీయలేదు. తనకు ట్రాక్టర్ నడుస్తుంటే ఇక వర్క్ ఉంది, నేను వీడియో తీయలేకపోయినా అన్నాడు. సరేలే అని వదిలేసాను. ఇక ఇప్పుడు ఏంటంటే ఇది ఫ్లవ్ కొట్టించి తర్వాతకి ఫల్టర్ కొట్టించిన తర్వాతకి ఇలా అయిపోయింది. ఇప్పుడు పత్తి గింజలు పెట్టడానికి వచ్చాము. వర్షం అస్సలు వర్షమే పడలేదు. చుట్టూ ఉన్న చేను వాళ్ళందరూ పత్తి గింజలు పెట్టుకున్నారు. మేము ఒక్కరమే ఆగిపోయాము. ఇక వర్షం వస్తుందిలే, పొసిలే కదా, అంటే కొంచెం పొడి పొడిగానే ఉంది కదా భూమి, పదనుంటే ఆ గింజలు ఖరాబ్ అయిపోతాయి, పొడి పొడిగానే ఉంది, గింజలు పెడితే పర్లేదు, వర్షం వచ్చినప్పుడు అవే వస్తాయి అన్నట్టుగా ఆలోచించి మేము వచ్చేసాము. గింజలు పెట్టడానికి మాకు వస్తానన్నారు కూలి వాళ్ళు. అయితే సరేనని అప్పటికప్పుడు పత్తి గింజలు బత్తాలు తీసుకొని వచ్చాము. వాళ్ళు ఇంకా రాలేదు, పని వాళ్ళు ఇంకా రాలేదు. ఈలోపు అచ్చుకొట్టే బాబాయ్ రాలేదు, అలాగే పని వాళ్ళు రాలేదు. ఆలోపు దగ్గరలో ఉన్న పుల్లలన్నీ ఏరేసి పక్కన పడేసాము.
నెక్స్ట్
చెప్పాలి అంటే మురకశిలలో పత్తి గింజలు పెట్టకూడదు అని అంటారు పెద్దవాళ్ళు. అసలు అనవసరంగా పత్తి గింజలు పెట్టాము అనిపించింది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పెట్టారు. అప్పటికే మమ్మల్ని అందరు అన్నారు, ఇంకా పత్తి గింజలు పెట్టలేదు, వెనకకి అయిపోతుంది చేను అన్నట్టుగా మాట్లాడారు. మేము మళ్ళీ వర్షం పడ్డ తర్వాతకే పెడదాం అనుకున్నాం, కానీ ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి పత్తి పెట్టిన తర్వాతకి మన చేను లోపలిలోకి బండి రావాలన్నా ఎడ్లు రావాలన్నా రానివ్వరు కదా. అందుకని ఇక మేము అదైపోయాము. ఆలోపే అప్పటి వరకే ఇంకా ట్రాక్టర్ ఇట్లా వస్తే పక్క చేను వాళ్ళు అనేసారు. అప్పటికే గింజలు పాడైపోయినాయి, మేము పత్తి గింజలు పెట్టుకున్నాం, ఇందులో నుంచి ట్రాక్టర్ వస్తుందా ఎడ్లు వస్తాయా అన్నట్టుగా మాట్లాడారు. కానీ ఇక మన టైం అలా ఉంది. అలా అయినా కూడా ఇక పెట్టేశాము. చాలా ఘోరం అనిపించింది. ఇప్పుడు ప్రజెంట్ మొలకలు అయితే అసలు మొలవలేదు. ఈ వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఆల్రెడీ చేనులో మొలకలు మొలిచాయి, కానీ ఇది వీడియో నేను ఎప్పుడూ అప్లోడ్ చేయాల్సింది. నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూషన్ అవుతుంది. ఇంకో 2 డేస్ తర్వాత, 2-3 డేస్ తర్వాతకి మిగిలిన వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఈ బాబాయ్ వచ్చాడిగా, వచ్చి అచ్చుకొట్టాడు. అచ్చుకొట్టిన తర్వాతకి నేను మా చిన్న ఇద్దరం కలిసి పత్తి గింజలు పెట్టాము. పని వాళ్ళు ఎట్లాగో వస్తారని చెప్పాను కదా. వాళ్ళు ఎలా వస్తారు అంటే గుత్తకు వచ్చారు, కూలీ చొప్పున కాకుండా. అంటే ఒక ప్యాకెట్కు 400 చొప్పున తీసుకున్నారన్నట్టు. వాళ్ళు మనకు ఎంతమంది కూలికి వస్తారనేది మనకు అనవసరం, ఎంతమంది వస్తారు, ఏ టైం వరకు గింజలు పెట్టిపోతారనేది మనకు అనవసరం. ఒక ప్యాకెట్కు 400 తీసుకున్నారన్నట్టు. మాకు దాదాపుగా 4 ప్యాకెట్లు పడ్డాయి. 2 ఎకరాలకు 4 ప్యాకెట్లన్నర, 4 ప్యాకెట్లు పడ్డాయి. 4 ప్యాకెట్లకు 1600, గింజలు పెట్టేయడానికి 1600 ఖర్చు అయిందండి. ఇక మేము పెట్టాలంటే మా చిన్న పాపతోటి మాకు చాలా ఇబ్బంది కదా, మేమిద్దరమే పెట్టలేకపోయాము. ఇక వాళ్ళు వస్తారని చెప్పినాక రమ్మని చెప్పాము. అలా మేము స్టార్టింగ్ ఇద్దరం చెరో 2 మునుములు, 2 మునుములో 2 సార్లు, 4 మునుములు, 4 సార్లు అనుకోండి. ఇక చెరి ఒక మునుము గింజలు పెట్టాము. అటు వెళ్ళి ఇటు వచ్చామంతే. ఫస్ట్ చేనులు పెట్టుకోవాలి అంటారు కదా, అట్లా అని మేమే దేవుడికి మొక్కుకొని పత్తి గింజలు పెట్టేశాము. పెట్టేసిన తర్వాతకి బాబాయ్ కూడా అచ్చుకొట్టడం కంప్లీట్ అయిపోయింది. బాబాయ్ది కూడా అచ్చుకొట్టేసి బాబాయ్ కూడా వెళ్ళిపోయాడు. మేము పని వాళ్ళ గురించి వెయిట్ చేసాము. ఇక మా చిన్న కాల్ వచ్చింది, ఊళ్ళో కులపొల్ల గురించి పెద్దమ్మ తల్లికి చేస్తారని కాల్ రాగానే మా చిన్న కూడా వెళ్ళిపోయాడు. ఇక నేను పిల్లలు మేము ముగ్గురమే ఉన్నాము. మమ్మల్ని ఇంటికాడ దింపొస్తానన్నాడు, కానీ కూలోళ్ళు ఏ టైంకి వచ్చేది తెలియదు కదా, వాళ్ళకి పత్తి గింజలు వాటర్ అవన్నీ ఇవ్వాలి కదా. ఇక మేము ఉంటాంలే, నువ్వు వెళ్ళి పని చూసుకో అని మా చిన్నాని ఇంటికి పంపించేసాము. తను కులంలో మీటింగ్ ఉండేసరికి తను వెళ్ళిపోయాడు.
నేను ఇద్దరు పిల్లలు చేను కాడనే ఉన్నాం పని వాళ్ళు వచ్చేదాకా. వాళ్ళు మేము మార్నింగ్ 11, 12, మార్నింగ్ 10, 11కి అలా వెళ్ళాము. వాళ్ళు ఈవినింగ్ 4, 5కి అలా వచ్చారు. నేను పిల్లలకి వాటర్ తీసుకొని అలాగే ఒక కార ప్యాకెట్ కొద్దిగా అన్నం తీసుకొని వెళ్ళాను. ఇంకా అసలు నేను వెంటనే వచ్చేస్తా అనుకొని వెళ్ళాను. ఇంకా ముందు జాగ్రత్త వెంబటి తీసుకుపోయాను కాబట్టి పిల్లలు తినేశారు, బాగా అల్లరేం చేయలేదు. ఒక చిన్న పాపే కాసేపు ఏడ్చింది అంతేగాని బాగానే ఆడుకున్నారు వాళ్ళు. ఇక మళ్ళీ మా చిన్న కూలర్లు వచ్చేసే టైం వరకు వచ్చేసాడు రిటర్ను. వీళ్ళేనండి వచ్చేసారు గుత్తకి. ఒక ప్యాకెట్కి 400 చొప్పున తీసుకొని మనకు పత్తి గింజలు పెట్టేశారు. ఇలా ఎంత తొందరలో అంటే అసలు 1-2 అవర్స్లోనే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి మార్నింగ్ 7కి ఏమో వచ్చారంట, మార్నింగ్ 7కో 6కో వచ్చారంట. మా చేను అయిపోయేసరికి చేనులోనే 6 అయిందండి. మార్నింగ్ 6కి బయలుదేరితే మళ్ళీ ఈవినింగ్ 6 వరకు వాళ్ళు కంటిన్యూషన్గా గింజలు పెడుతూనే ఉన్నారంట. అసలు మా చేనులోకి వచ్చేసరికి వాళ్ళకి అసలు ఓపిక లేదు. ఇక ఒక్కటినే మీ చేను ఒక్కటే ఉంది కదా, ఇటు చుట్టుపక్కల ఎవరిది లేదు, పెట్టిపోదామని ఇక వచ్చామని అనుకుంటూ మాట్లాడుకుంటూ పెట్టారు. దాదాపుగా ఆ రోజు ఒక 25-30 ప్యాకెట్స్ అట్లా పెట్టారంట పత్తి గింజలు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఒక 25-30 ప్యాకెట్ల పత్తి గింజలు పెట్టారంట వాళ్ళు. చాలా గ్రేట్ కదా అండి. మా ఊళ్ళో వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, చాలా చాలా సూపర్గా హార్డ్ వర్క్ చేస్తారు చాలామంది. Thank you అండి, thank you so much.
Hi hi
ఇది ఇక్కడి వరకు ఈ బ్లాగు కంప్లీట్ అయిపోయింది.
hi hi
పత్తి గింజలు పెట్టడం అయిపోయింది. నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి పత్తి గింజలు ఎలా మొలిచాయి, మొలకలు వచ్చాయా రాలేదా, ఎలా ఉంది ఏంటి, చేను ఎలా ఉంది ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
hi Minnu hi.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you అండి, thank you so much, thank you for watching, bye.